ఏప్రిల్ ఇరవై ఏడు బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితిగా పార్టీగా రాష్ట్ర సాధన ధ్యేయంగా ఏర్పడ్డ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దలు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుపుకోనున్నాం. rajanna sircilla జిల్లా నుండి ఇరవై వేల మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, అట్లాగే పార్టీ అభిమానులు స్వతంత్రంగా మేము సైతం కదిలి వస్తాం సమావేశానికి అని చెప్పేసి తరలిపోతూ ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా అట్లనే అట్లాగే పట్టణంలో ఎక్కడ ఆగినా కానీ ఈ ఈ నెల ఇరవై ఏడున మేము సమావేశానికి వస్తాం, కేసీఆర్ గారు చెప్పే మాటలు వింటాం అని చెప్పేసి జనమంతా ఆతృతతోని చూస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, భారతదేశ చరిత్రలో కావచ్చు, ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర సాధన కోసమైనా ఆనాడు తర్వాత సాధించిన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపేందుకు ఎప్పుడు సమావేశం ఏర్పాటు చేసినా కానీ ఒక జాతరను సా మరపించే విధంగా లక్షలాదిగా జనం వచ్చి సభలను విజయవంతం చేసిన చరిత్ర నేపథ్యం కేవలం ఆనాడు టీఆర్ఎస్, ఈనాడు బీఆర్ఎస్కి మాత్రమే ఉంది. ఏ రాజకీయ పార్టీకి కూడా జనం పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసి ఆశీర్వదించిన నేపథ్యం ఇంకో రాజకీయ పార్టీకి లేదు. కేవలం అది టీఆర్ఎస్ బీఆర్ఎస్కి మాత్రమే వచ్చింది. కేటీ రామారావు గారి దిశానిర్దేశకత్వంలో సిరిసిల్ల మరియు vemulawada నుంచి కూడా మేమందరం కూడా వాహనాలు సమకూర్చుకొని వ్యక్తిగతంగా వాహనాలు ఉన్న వాళ్ళు కూడా మేము సైతం వరంగల్ బహిరంగ సభకు తరలి వస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అన్ని గ్రామాల నుండి ఇప్పటికే ఎవరెవరు వస్తామని చెప్పేసి మాకు వారి వారి పేర్లు ఇచ్చేసి సమాయత్తమవుతూ ఉన్నాం. గ్రామాల్లో మా కార్యకర్తలు జెండా గద్దెలను అలంకరించుకొని ఆనాడు బ్రహ్మాండంగా జెండా ఎగరేసుకొని మీటింగ్కు పోయే ముందు ఒకసారి జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలని నినదించి బస్సుల్లో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే గ్రామ గ్రామాన తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలను అమలుపరుచుకొని అభివృద్ధిలో ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుకున్నాం కాబట్టి వాటన్నిటిని కూడా మధుర స్మృతులుగా ఈరోజు గోడల మీద కూడా నినాదాలతో ముందుకు పోతూ ఉన్నాం. మొత్తం మీద ఈ సభకు నభూతో నభవిష్యత్ అన్నట్టు విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైన మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, మిత్రులందరం కూడా తరలి వెళ్ళ వెళ్ళనున్నాం. తప్పకుండా విజయవంతం చేస్తాం. Thank you.
ఏంది అవన్నీ లెక్క ఉందిగా అందాదా చెప్పు ఎక్కువ తక్కువ ఇది కూడా ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడే మా గౌరవ జిల్లా అధ్యక్షులు కోటాగే గారు చెప్పినట్టు సిరిసిల్ల జిల్లా నుండి ఇరవై వేల మందిలో vemulawada నియోజకవర్గం నుండి ఇప్పటికే పదివేల మంది పై చిలుకు మా నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా వచ్చే ఏర్పాట్లు పేర్లతో సహా, పేర్లు ఫోన్ నెంబర్తో సహా మరి వారికి లాజిస్టిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా రెట్టింపు జనాలు వస్తా అన్నా కూడా మరి ఇక్కడ అక్కడికి వెళ్ళేదానికి బస్సులు కానీ వ్యాన్లు కానీ ఇంకా అందుబాటులో లేవు కాబట్టి మరి చూద్దాం ఆఖరి వరకు ఇంకెంతమంది వస్తారని. వారు చెప్పినట్టు ఏం కోల్పోయినాం ఈ పదహారు నెలల్లో? మేము నిరాశ చెందుతున్న చెందినాము. మరి నిస్సాయులుగా మమ్మల్ని మోసం చేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. మళ్ళొకసారి ఉద్యమించి వారికి బుద్ధి చెప్పే కాలం ఆసన్నమైందని మరి వారందరూ కూడా దృఢ సంకల్పంతో ఉన్నారు. వాస్తవంగా ఏం జరిగింది పది సంవత్సరాల్లో బేరీ చేసుకుంటే, కాంగ్రెస్ పార్టీ కేవలము ఏ విధంగానైనా పవర్లోకి రావాలని ఏదో అర్రాజ్ పాటలాగా ఆసరా పెన్షన్ రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తామని, లేదంటే రైతు భరోసా రైతు బంధు పదివేలు ఇస్తే పదివేలు ఇస్తామని, కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు ఇస్తే మేము తులం బంగారం ఇస్తామని అన్నీ అబద్ధ హామీలు చెప్పి పాపం ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని వాళ్ళని అలా అన్ని రంగాలలో మరి వదిలేసిండ్రు. ఇవేది కూడా నిర్వహిస్తున్నారు వాళ్ళ కర్తవ్యం అని చెప్పి ప్రజలు చాలా ఓపికతో చూసిండ్రు.
మా నాయకులు గౌరవ కేసీఆర్ గారు కూడా మరి కొత్త గవర్నమెంట్ను అప్పుడే మనం ఏమన్నా మరి బాగుండదు, కొంతకాలం నడిచిన తర్వాత వాళ్ళ పద్ధతి ఏముంది, వాళ్ళు ఎలా నడుపుతారని ఒక పదహారు నెలలు ఓపికగా చూడడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ముందటికి పురోగతి తీసుకుపోవాలన్నా మరి వెనుక వైపు నడుపుతున్నారు. మళ్ళొక్కసారి ఏదైతే నినాదంతో తెలంగాణ తెచ్చుకున్నామో ఆ నినాదాన్ని వమ్ము చేసి మళ్ళీ ఆంధ్ర పాలకులు ఇవాళ చూస్తూ ఉన్నారు కృష్ణానదిపై ఏం జరుగుతుందనేది. ఏడు వందల పై చిలుకు టీఎంసీల నీళ్లు తీసుకుపోతే కేవలం తెలంగాణకు రెండు వందల ఇరవై ఐదు టీఎంసీలు వచ్చినాయి. ఏదో వాళ్ళు వ్యవసాయం దండుగా అనే ఒక ప్రక్రియలో ఇవాళ మేడిగడ్డను రాజకీయ కోణంలో ఆలోచించి ఇవాళ తెలంగాణ రైతాన్ని రైతాంగాన్ని ఒక భారతదేశానికే అతి చిన్న వయసున్న ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడ్డ ఈ తెలంగాణను కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఒక ఉన్నత స్థాయికి అభివృద్ధి చెందే కార్యక్రమాన్ని చేపట్టి తెలంగాణ రాష్ట్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ఎంతో పురోగతి చెందిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మళ్ళీ కరువు కాలం, ఇందిరా ఇందిరమ్మ రాజ్యం అంటే మనకు తెలుసు, సిరిసిల్లలో తొమ్మిది మండలాలు ఉంటే ఎప్పుడు ప్రకటించిన కరువు ప్రకటించిన తొమ్మిది మండలాలు ఎప్పుడు కరువుగా ఉండే. మరి ఆ పరిస్థితి నుండి మరి ఇక్కడ వ్యవసాయాన్ని ఇంకో స్థాయికి తీసుకుపోయి ఇలా ప్రతి మరి ఇలా మల్కపేట ప్యాకేజ్ తొమ్మిది మల్కపేట రిజర్వ్ రావచ్చు, అప్పర్ మానేరు వరకు మరి రివర్స్ పంపింగ్ ద్వారా మరి కొన్ని లక్షల ఎకరాలను సాగులకు తీసుకొచ్చిన ఘనత ఎవరిదంటే కేసీఆర్ గవర్నమెంట్. నలభై రెండు సంవత్సరాలు మన ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలించింది. పద్దెనిమిది సంవత్సరాలు టీడీపీ పాలించినా కూడా ఈ యాభై సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి ఒరిగింది ఏం లేదు. కేవలం సాధించుకున్న తెలంగాణలో కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడున్న మా గౌరవ మాజీ మంత్రులు కేటీఆర్ నాయకత్వంలో ఈ ప్రాంత సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమైన ఘనత ఎవరిదంటే కేసీఆర్ గారు. మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి కరువుకు గురవుతూ ఉన్నారు, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని మళ్ళొక్కసారి నిరసనగా నిస్సాయాలుగా మేము చేయగలిగేది ఏంది? నిరసన వ్యక్తం చేయాలి. మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ వమ్ము చేయకుండా మళ్ళీ పురోగతి కావాలంటే కేసీఆర్ నాయకత్వమే రావాలి అని గ్రహించి ఇలా భారీ ఎత్తున మేము వస్తాము, ఈ సభను సక్సెస్ చేసి మీ వెనువెంటనే ఉన్నామని ప్రక్రియలో మరి అనేక మంది ప్రజలు కూడా మాకు చెప్తా ఉన్నారు, మేము వస్తాము వస్తామని చెప్తా ఉన్నారు. తప్పకుండా మరి ఈ సభ భారీ ఎత్తున మీ కని విని రీతిలో సక్సెస్ అవుతుంది. తప్పకుండా మరి మళ్ళీ ఈ కేసీఆర్ మీద నమ్మికతోని మళ్ళీ ఒక మూడు మూడున్నర సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఈ రాష్ట్రాన్ని పురోగతి దిశలో పోతుందని ప్రజలందరూ కూడా దృఢ సంకల్పంతో ఉన్నారు.
నమస్కారం చెప్పండి, చెప్పండి.
తప్పకుండా మేము కూడా వారికి పిలుపునిస్తున్నాం, మీరు ఏ విధంగా రాగలిగితే ఆ విధంగా రావాలి, మరి సభను ఇంకా భారీ ఎత్తున సక్సెస్ చేయాలి అనేది చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మా గౌరవ అధ్యక్షులు ఆగయ్య గారు చెప్పినట్టు మరి జెండా ఎగరేసుకోవాలి. తర్వాత అక్కడికి వెళ్ళి మరి బస్ ఎక్కి ఇమీడియట్గా పోయి తొందరగా పోయినట్టయితే సభ ప్రాంగణానికి చేరుతారు. ఏ మాత్రము ఆలస్యం చేసినా కూడా మరి ఈ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మధ్యలోకి వెళ్ళి వాపస్ రావాల్సి వస్తుంది. ఆ జాగ్రత్త తీసుకోవాలని మీ ద్వారా సూచిస్తా ఉన్నాను.
అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ఈరోజు rajanna sircilla జిల్లా ముఖ్యమైన నాయకత్వం మొత్తం కూడా మీ ముందున్నాం మేమందరము. మరి ఇప్పుడే జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య గారు, అదేవిధంగా vemulawada శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చలమల లక్ష్మణరావు గారు సవివరంగా అన్ని విషయాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. ఏర్పాట్ల గురించి వెళ్ళి ఎంతమంది ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడి నుంచి వెళ్ళి తరలి వస్తున్నారు, అవన్నీ విషయాలు కూడా చాలా స్పష్టంగా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మేము ఈ సభ భారీ బహిరంగ సభ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసమే పుట్టినటువంటి పార్టీ గులాబీ జెండా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి హైదరాబాద్లో జలదృశ్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించి ఈ పార్టీకి ఏకైక అంశం నాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే. ఇది ఒక రాజకీయ పార్టీగా తీర్చి దిద్దవలసిన అవసరం ఉన్నది. ఒక రాష్ట్రం ఏర్పడాలంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రాలు ఏర్పడతాయి. ఇది రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడులో చాలా స్పష్టంగా పార్లమెంట్లో బిల్లు పాస్ అయి రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటి కంటే ముందు కేసీఆర్ గారు చాలామంది ఉద్యమకారులు, మిత్రులు, మేధావి వర్గంతో చర్చించి ఒక ఆలోచనకు వచ్చి కేవలము పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, బిల్లు పాస్ కావాలి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మూడు వందల అరవై మంది విద్యార్థులు ఆ రోజు బలిదానమైనరు. కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని అక్కడ, మరి ఇక్కడ బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండే కాల్చి ఇనుప బూట్లతోని అణిచేసిండ్రు ఆ ఉద్యమాన్ని, కాల్చేసిండ్రు. మూడు వందల అరవై మంది విద్యార్థులు కాల్చేసారు. మరి ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉంది. నాడు మీకు అందరికీ తెలుసు, రెండు వేల ఒకటిలో నేను అప్పుడు వరంగల్ కోర్టులో న్యాయవాదిని, అప్పుడే హైకోర్టుకు షిఫ్ట్ అయినా. ఏ రోజు పేపర్ చూసినా ఏమవుపడేది మనకి, ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్యలు.
ఎక్కడో దగ్గర యువకుల్ని ఈ గుట్టలు తీసుకుపోయి నక్సలైట్ అని చెప్పి పోలీసులు కాల్చి చంపేయడం, అలజడి, రోజు పేపర్ చూస్తే అలజడి, ఎక్కడో దగ్గర రక్తపాతం తెలంగాణలో. ఎందుకు తెలంగాణకి గోస అంటే తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్లు, తెలంగాణకు రావాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు, తెలంగాణలో ఖర్చు పెట్టవలసినటువంటి నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు, వీటిపైన కేసీఆర్ గారి నాయకత్వాన ఆనాడు మరి క్షుణ్ణంగా చాలా లోతుగా పరిశీలన చేసి ఒక రాష్ట్రం ఏర్పాటైతేనే సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఈ పార్టీని ఆ రోజు ఆరంభించినాం. అతి కొద్ది మందిలో ఆ రోజులో నేను ఒకరిని. ఏమన్నాడు చంద్రబాబు నాయుడు? తెల్లారి ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఒకటిలో పార్టీ ఆవిష్కరించిన తెల్లారి పత్రికల్లో తాటంత అక్షరాలతోని పెద్దగా రాసిండ్రు, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఇది మూడు నాళ్ళ ముచ్చట, ఈ పార్టీ కొసెల్లది, రాజకీయ పబ్బం కోసము తెలంగాణ అనేటువంటి నినాదాన్ని ఇస్తారు రాజకీయ నాయకులు తెలంగాణలో. అంటే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులపైన, తెలంగాణ ప్రజలపైన చాలా అవమానకరమైనటువంటి ఉపన్యాసాలు, మాటల్లో ఆ రోజు చెప్పడం జరిగింది. అటు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ, అటు రాజశేఖర రెడ్డి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరు కూడా మాట్లాడింది పత్రికలో బ్రహ్మాండంగా పెద్దగా రాసేది. ఇది అంటే అపనమ్మకం క్రియేట్ చేసిండ్రు. అపనమ్మకం తెలంగాణ ఉద్యమకారులకి, తెలంగాణ ప్రజలకి ఇది వచ్చేది కాదు, సచ్చేది కాదు తెలంగాణ అనేటువంటి ఒక ఒక ఆలోచనని వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసిండ్రు. కేసీఆర్ గారు మాత్రమే దీన్ని తట్టుకోగలిగాడు. ఆయనే గుండ గుండె ఎంత నిబ్బరంగా ఉన్నదంటే ఆయన గుండె, హార్ట్, ఎన్ని అవమానకరమైనటువంటి మాటలు చెప్పినా దాన్ని తట్టుకొని నిలబడి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసుకొని మెల్లమెల్లంగా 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 ఈ ఉద్యమాన్ని ఒక తీవ్రమైనటువంటి ఉద్యమంగా మార్చి ఓ స్థాయికి తీసుకెళ్ళి ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీల దగ్గర తిరిగినాం. అప్పుడు మేము ఐదుగురు ఎంపీలం ఢిల్లీకి వెళ్ళాం రెండు వేల నాలుగులో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చరిత్ర మళ్ళీ ఒకసారి నెమరు వేసుకోవాలి. ఈ కొత్త తరం పిల్లలున్నారు, వాళ్ళకి తెలియాలి కేసీఆర్ పెట్టకపోతే, పార్టీ పెట్టకపోతే గులాబీ జెండా అసలు తెలంగాణ వచ్చేదే కాదు. తెలంగాణ రాకపోతే ఇంకో ఇన్ని వడ్లు వండేటే కావు. ఎక్కడ చూసినా ఇవాళ పొద్దున నేను హైదరాబాద్ నుంచి వస్తా అంటే ఆ సిద్దిపేట దాటి సిరిసిల్లాకు వస్తా అంటే రోడ్ల మీద కోతలు, కోతల మిషన్లు పుష్కలంగా ఎలా వడ్లు వస్తున్నాయి. ఇప్పుడే ఇది మొదటి కోత, ఇంకా ఇంకా ఇంక ఇరవై రోజులు కోతలు ఉంటాయి. ఇప్పుడే ఇంత పుష్కలమైనటువంటి మరి సంపద క్రియేట్ అయింది తెలంగాణలో. కారణము తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు ఈ పార్టీ పుట్టినటువంటి రోజు దాన్ని తప్పనిసరిగా పెద్ద ఎత్తున జరుపుకోవాలని చెప్పి ఆకాంక్ష తెలంగాణ ప్రజల్లో ఉన్నది. నిన్నెవరో అడిగారు నన్ను, ఎంతమంది తరలిస్తున్నారో అని. మేము తరలిస్తలేమో, తరలి వస్తున్నారు జనం, జనమే తరలి వస్తున్నారు. మేము ఏమైనా ఏర్పాట్లు చేస్తే రాను బోను ఏమైనా వెహికల్స్ ఇచ్చే వాళ్ళకి ఇస్తున్నాము. నా దృష్టిలో మేము పెట్టేటువంటి వెహికల్స్ ఒక అరవై శాతం, స్వచ్ఛందంగా ఒక నలభై శాతం మంది ఊర్లలో, ప్రతి ఊర్లలో ఓ పది ఇరవై కా వెహికల్స్ ఉన్నాయి. అవన్నీ తీసుకొని ఎవరికి వాళ్ళే పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు జనం. తర్వాత ఈ చుట్టుపక్కల జిల్లాలు అంటే వేరే రాష్ట్రాల బార్డర్స్ ఉన్న జిల్లాలు అయితే ఇప్పటికే నాకు తెలుసు, అటు నారాయణపేట అయితే కర్ణాటక పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, ఆదిలాబాద్ వాళ్ళు పోయి మహారాష్ట్ర పోయి బుక్ చేసుకొచ్చుకున్నారు, గా భూపాలపల్లి జిల్లా వాళ్ళు పోయి శ్రీరంచ నుంచి బుక్ చేసుకొచ్చుకున్నారు. ఇట్లా వేరే రాష్ట్రాల నుండి కూడా వెహికల్స్ బుక్ చేసుకొని పెద్ద ఎత్తున మరి తరలి వస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇది మా పార్టీ, మా మా సమస్యల కోసం పుట్టిన పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని చెప్పింది సాధించాడు కేసీఆర్ గారు. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన తొలి రోజుల్లో కేసీఆర్ గారు బహిరంగ సభలో మాట్లాడారు, నేను గిట్ట తెలంగాణ అంశాన్ని కాని కింద పెడితే నన్ను బండల కేసు కొట్టండి అని చెప్పిండు. నేను దేవర ఉద్యమాన్ని కాని కింద పెడితే నన్ను ఆ విధంగా చెప్పడము తెలంగాణ ప్రజలకు విశ్వాసం కలిగింది. తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. తెలంగాణ పుట్టిన తర్వాత ఈ బిడ్డ నీ చేతుల్లో ఉండాలి బిడ్డ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారి చేతిలో పెట్టారు కాబట్టి ఇప్పుడు దేశంలో ఇది గొప్ప స్థాయికి తెలంగాణ రాష్ట్రం ఎదిగింది. ఇవన్నీ కూడా మన విజయాలు కాబట్టి ఇవన్నీ ప్రజల మనసులో ఉన్నాయి కాబట్టి ఈ సభ బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఈ సభ జరగబోతున్నది. మరి ఇంతకుముందు మరి ఆగయ్య గారు చెప్పినట్టు మేమందరం కూడా ఇప్పటిదాకా కూర్చొని మాట్లాడుకున్నాము, మళ్ళీ కూడా కొంచెం మాట్లాడుకుంటాము. ఎన్ని బస్సులు వచ్చినాయి, ఆర్టీసీ బస్సులు బుక్ చేసిండ్రు, తర్వాత ప్రైవేట్ స్కూల్ బస్సులు బుక్ చేసిండ్రు, తర్వాత ట్రావెల్స్ బుక్ చేసిండ్రు, ఆటోలు బుక్ చేసిండ్రు, వందలాది ఆటోలు బుక్ చేసిండ్రు. ఆటోలలో రెండు మూడు రకాలు ఉన్నాయి, వాటిని బుక్ చేసిండ్రు. టీ కొన్ని దిక్కులు అయితే మరి డీసీఎం టొయోటాలు కూడా తీసుకొని వస్తున్నారు. దాని మీద మంచిగా దాన్ని ఏమంటారు, తడ తాటిపత్రి వేసుకొని కూడా బయలుదేరుతున్నారు, భోజనాలు వండుకొని బయలుదేరుతున్నారు. తర్వాత తువ్వల కొంతమంది కొంచెం తెలుగుకల లీడర్లు ఏం చేస్తారు, ఆ తువ్వలే పోయి ఇప్పటికే చూసుకొచ్చుకున్నారు, మామిడి తోటలు అవి ఇవన్నీ చూసుకొచ్చుకున్నారు. అక్కడ వంట వార్పు పెట్టుకుంటారు, పోయేటప్పుడు తినుకుంటూ పోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు తినుకుంటూ వస్తారు. ఇట్లా ఎన్ని ఇన్ని ఏర్పాట్లు మా నాయకులు చిన్నోళ్ళు వీళ్ళంతా మొత్తం ఎంత మామిడి తోటల కాడ బుక్ చేసుకున్నారట, ఆ ఫంక్షన్ హాల్ బుక్ చేసుకున్నారు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ చాలా గొప్పగా విజయంగా ఈ సభ ముగుస్తుంది. మేమందరం కూడా ఎల్కతుర్తి అంటే మీకు అందరికీ తెలుసు, ఇటు మనం ఇటుకోసకున్నాం, అది అటుకోస కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గమే ఎల్కతుర్తి, అది హన్మకొండ జిల్లాలో కొత్తగా కలిసింది మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో. కాబట్టి రోజు నేను సతీష్ గారు పొద్దున్నాక తెల్లదాకా అక్కడనే పనిచేస్తున్నాము. కాబట్టి సభ ఏర్పాట్లు దాదాపు పన్నెండు వందల ఎకరాలు మరి దీనికి ఏది పార్కింగ్కి మీకు ఎవరు అయ్యో సభ గంత పెద్ద సభ జరిగింది ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది అనిపిస్తుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎటు చూసినా ఇక్కడి వాళ్ళకి అందరు కూడా పార్కింగ్ స్పేసెస్ చేసినాము. ఆ వచ్చేటువంటి కూడా ఆ రోడ్డు మీకు వెళ్ళి దిగిపోవడానికి కూడా మంచి బ్రహ్మాండంగా వాటిని స్లోపు అవన్నీ కూడా చేసినాము. తర్వాత సాఫీగా చేసినాము. అంటే సభ జరిగిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు పోయేటట్టు చేసినాము. మన కరీంనగరు ఎల్కతుర్తి వారికి కూడా five sixty three national highway పనులు వేగవంతంగా అవుతున్నాయి. వాటి కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించినాము, వాళ్ళు కూడా కోఆపరేట్ చేశారు. అదే సిద్దిపేట నుండి కూడా ఎల్కతుర్తి వేరు కూడా బ్రహ్మాండంగా నేషనల్ హైవే రోడ్డు పూర్తయిపోయింది. చాలా ఫాస్ట్గా కూడా పోవచ్చు, వెహికల్స్ ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేవు. అక్కడక్కడ మరి ఓ చిన్న చిన్న అంటే వెసులుబాటు ఇబ్బంది అవుతుంది అని అనుకున్న దగ్గర సాఫీ చేసేసాము. ఎలాంటి వెహికల్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈజీగా పోతాయి, ఈజీగా వాపస్ వస్తాయి. అయ్యో మనం దీని ఏమంటారు వాటిలో ఇరుక్కపోతామని ఇది ట్రాఫిక్ జాము ఏమి కావు. దాదాపు రెండు వేల మంది కార్యకర్తల్ని మేము కార్యకర్తలతో పాటు కొంతమంది ప్రొఫెషనల్స్ కూడా ఎంగేజ్ చేసినాం. ఏది ట్రాఫిక్ ఇబ్బందులు ఉండదని చెప్పి అక్కడక్కడ బాటిల్ నెక్స్ ఎక్కడ ఒకటి రెండు ఆలోచించడం, వాటి దగ్గర కూడా మనుషులు ఉదయం ఉదయం పొద్దునుంచి సాయంకాలం ఉంటారు. అక్కడక్కడ లైట్లు కూడా పెట్టినాం, ఎలాంటి ఇబ్బందులు జరగదని చెప్పి ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సభ మంచి సక్సెస్ అవుతుంది. ఈరోజు నాకు చాలా విశ్వాసం కలిగింది. పొద్దునుంచి వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత సభ మరి దిగ్విజయంగా జరుగుతుంది. ఇంతకుముందే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సిరిసిల్ల మున్సిపాలిటీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్తున్నారు, చాలా పెద్ద ఎత్తున మరి వార్డు వార్డు కూడా మీటింగ్లు పెట్టుకుంటున్నాం మేము కలుగుతామని చెప్పినారు. ఇప్పుడే లక్ష్మణరావు గారు చెప్పారు, ఇప్పటికే వాళ్ళు అన్ని మండలాలు తిరిగి అన్ని ఏర్పాట్లు కూడా సమావేశాలు జరిగినాయి. ఇప్పుడు కూడా వారు ఈ మీటింగ్ అయిపోడే వేరే దాన్ని కూడా వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ దయచేసి మేమందరం కూడా చాలా పెద్ద ఎత్తున కష్టపడుతున్నాం. ఈ సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. లీడర్ మాట్లాడుతున్నది బీఆర్ఎస్ పార్టీ మూడు సంవత్సరాల పార్టీ కదా, ఇరవై ఐదు సంవత్సరాలు ఇట్లా చేసుకుంటున్నది. నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ పేరు ఎన్నిసార్లు మార్చుకున్నా తెలుసా కాంగ్రెస్ లీడర్లకి?
Congress, Indian National Congress, Congress I Congress మళ్ళీ వచ్చింది ఇప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. అచ్చా, తర్వాత Reddy Congress, you Congress, S Congress, ఎన్ని కాంగ్రెస్లు అని అయితే ఆఖరికి ఇప్పుడు ఏమైపోయింది, వాళ్ళకు గుర్తులు కాడెట్లు గుర్తుండే.
అన్ని కాంగ్రెస్ కలిసి కాంగ్రెస్ అయింది.
ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లకు ఏమైనా గుర్తు లేకపోవచ్చు. నేను చిన్న పంచలు విద్యార్థి రాజకీయాలు ఉన్నా కాబట్టి తెలిసిన, మా ఊర్లో పల్లెటూర్లో కాడేట్ల గుర్తుండే కాంగ్రెస్కి. కాడేట్ల గుర్తు తర్వాత ఆవుదుడ గుర్తు, ఆవుదుడ గుర్తు తర్వాత చేయి గుర్తు, చేయి గుర్తుకు మళ్ళీ దాంట్లో ఇంకొకటి తరాజు గుర్తు. ఇన్ని కాంగ్రెస్లు ఉన్నాయి ఈ దేశంలో పట. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా చాలాసార్లు పేర్లు మార్చుకున్నది. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనసంఘ్, జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. అర్థమైందా? ఒక కమ్యూనిస్ట్ పార్టీలో చీలుకుంటే వేరే తప్పితే కానీ పేరు మార్చుకోలేదు వాళ్ళు. ఏ పార్టీ ఆ పార్టీ ఉన్నది. జై తెలంగాణ.